చాలామంది భువనగిరి టౌన్ కాంగ్రెస్ నాయకులు మిమ్మల్ని గద్దె దింపనికి, మున్సిపల్ చైర్మన్ పదవి నుంచి తొలగించడానికి రాత్రికి రాత్రే కౌన్సిలర్స్ అందరితో మీటింగ్ పెట్టి అవిశ్వాస తీర్మానం పెట్టి మిమ్మల్ని తొలగించిర్రు. వాస్తవా కాదా?
అది హైకమాండ్ చేతిలో ఉండే కాబట్టి హైకమాండ్ నిర్ణయం తీసుకుంది. మా ఇక్కడ కౌన్సిలర్లది వాళ్ళది ఏం ప్రభావం లేదు. ఒక మన పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అది హైకమాండ్ నుంచి వచ్చింది. ఎందుకంటే ఎస్సీలలో కూడా రెండు వర్గాలు అయినాయి కాబట్టి ఒక మహిళ 3 సంవత్సరాలు చేసింది, ఒక 2 సంవత్సరాలు వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వగలరు అన్నట్టు అట్లా చేసింది. దీంట్లో ఎవరు కూడా పోరలేదు, ఏం లేదు.
ఈ సంఘటన జరిగిన తర్వాత ఎందుకు జరగాలి ఇదంతా?
ఏందది?
ఇది దామోదర్ రెడ్డి గారి పైన దాడి జరిగిన తర్వాతనే ఈ పదవులు మార్చడం అనే ప్రక్రియ ఎందుకు సాగింది?
అప్పటికే 3 ఇయర్స్ అయింది కదా, 3 ఇయర్స్ మళ్ళీ 4 ఇయర్స్ తర్వాత చేయలేరు కాబట్టి 3 ఇయర్స్ అయింది కాబట్టి అట్లా చేసింది.
ఓకే.